Vande Mataram, Vande Mataram. సుజలా సుఫలా మలయజ శీతలా, సస్యశ్యామలా మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామినీ, ద్రుమదళశోభినీ, సుహాసిని సుమధురభాషిణి, సుధా వరదా మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
ఈరోజు కలెక్టరేట్లో వందే మాతరం సాంగ్కి 150 సంవత్సరం కంపోజ్ అయి నేపథ్యంలో ఒక ప్రోగ్రాం పెట్టడం జరిగింది. వందే మాతరం సాంగ్ అనేది భారతీయ చరిత్రలో ఒక పెద్ద మైల్ స్టోన్. మనం ఎప్పుడూ కూడా దీన్ని మర్చకూడదు. 150 సంవత్సరం క్రితం భారతదేశంలో చాలా రకరకాలుగా లాంగ్వేజెస్ ఉన్నాయి, మతాలు ఉన్నాయి. అప్పుడు భారతదేశం బ్రిటిషర్స్కి అధీనంలో ఉన్నారు. ఆ టైంలో ఈ సాంగ్ వల్ల మనకి ఒక స్ట్రెంగ్త్ వచ్చింది, ఒక యూనిటీ, ఒక కాజ్ ఫర్ యాక్షన్ వచ్చింది. స్లోగా మనం యునైట్ అయ్యడం మొదలయ్యాము. దీనివల్ల 1947లో మాకు స్వతంత్రత వచ్చింది. కానీ ఈరోజు కూడా ఈ సాంగ్కి ఇంపార్టెన్స్ చాలా ఎక్కువ. ఎందుకంటే ఈరోజు కూడా సమాజంలో చాలా నెగటివ్ ఫోర్సెస్ ఉన్నాయి, రీజనల్ ఆలోచన ఉన్నాయి. కానీ మనం ఒకటే గుర్తుపెట్టాలి, we may be Gujarati, we may be Marathi, we may be Punjabi, but we are Indian first, and we have to work for the development of the country. The interest of nation are above all individual and regional identities. Thank you.